Photo చూస్తావా అని అడిగారు. I said no. ఎందుకు అని అంటే నేను రెస్పెక్ట్ చేశాను వాళ్ళని. వాళ్ళు అంటే అమ్మ లవ్ మ్యారేజ్ చేసుకొని ఎంత బాధపడిందో నేను చూశాను. సో కొన్ని రోజులు అమ్మమ్మ వాళ్ళకి దూరంగా ఉండటం కానివ్వండి, తర్వాత కూడా అంత క్లోజ్నెస్గా ఉండకపోవటము. సో అది డెఫినెట్లీ కొంచెం ఇంపాక్ట్ పడుతుంది. అండ్ I was, నేను అప్పుడే ఫస్ట్ ఇయరే కదా.
ఓహ్!
సో it's like నా లైఫ్ నేను ఆలోచించుకున్నప్పుడు
ఆమె మ్యారేజ్ అయినంక 15 డేస్‌కే ఆమెకి 18 క్రాస్ అయింది.
యా.
ఓహ్!
Yeah! She was yeah!
చాలా యంగర్ marriage.
So, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా ఏదో ఇంటర్వ్యూలో ఇంగ్లీష్ పేపర్‌కి ఇస్తే అది పెద్ద అక్షరాలతోటి ఏసేశారు. అదేంటన్నా మీరే కదా మెడిసిన్ సీట్ ఇప్పించింది. తనకి 18 అయిపోయి 19 ఓ 19 అయితే పర్లేదు. అదేదో అహా! దేంట్లో చెప్పాడు. చిల్డ్రన్స్ డే ప్రోగ్రామ్‌లో స్టేజ్ మీద మాట్లాడాడాయన.
హ్మ్.
అది పెద్ద ఇష్యూ అయిపోయింది.
మా అమ్మని చాలా మంది తిట్టారు యాక్చువల్లీ డెక్కన్ క్రానికల్ పేపర్లో.
<chuckles> ఆ!
ఓహ్!
స్టూడెంట్స్ అయితే ఆట ఆడుకున్నారు నన్ను ఇష్టం ఉన్నట్టు. వదిలించుకోవడానికి అట్లా ఇట్లా మీ పాలిటిక్స్ కోసం మీ పాలిటిక్స్ కోసం చేశారు అట్లా అమ్మాయిని చిన్నప్పుడే మ్యారీడ్ లైఫ్‌లోకి పంపిస్తాన్రా అట్లా అని చెప్పేసి.
చైల్డ్ మ్యారేజ్ చేశారు అనా? ఆ! హ్మ్.
కానీ she was happy. ఎప్పుడు కూడా ఒక్క రిమార్క్ కూడా. తను పెళ్ళయ్యి అప్పగింతలు పెట్టిన రోజు ఏడుస్తూ వాళ్ళ నాన్న అసలు మా ఆయన ముందు బయటికి రాలే అప్పగింతలు పెట్టడానికి.
హ్మ్.
ఓ పెద్ద సినిమా తీయొచ్చు.
సింగిల్ చైల్డ్ కదా! ఆ!
ఈమె పెళ్ళినే ఒక సినిమా తీయొచ్చు.
హ్మ్.
పెళ్ళే పెద్ద ఆర్భాటంగా జరిగింది. దాదాపు 1,00,000 మంది వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఇప్పటికి కూడా తను ఏదైనా షాపింగ్కి వెళ్ళింది అనుకోండి హైదరాబాద్లో, ఎవరన్నా ఒక్కరైనా కూడా గుర్తు చేస్తారు ఇప్పటికీ కూడా. ఇంక అప్పగింతల సీన్ వచ్చింది. మా ఆయన బెడ్రూమ్లో కూర్చున్నాడు, అందరం హాల్లో కూర్చున్నాము, పిల్ల పిల్లగాడు కూర్చున్నారు, అత్తగారు వాళ్ళు వచ్చారు. ఇంకా ఆయన బయటకు వస్తలేడు. లోపలికి ఎవరు పోవడానికి భయపడుతున్నారు. ముందు వాళ్ళ పెద్ద నాన్న పోయిండు, ఆయన అటే పోయిండు, వాళ్ళ అత్త పోయింది, ఆయన అటే పోయిండు, నేను పోయినా. కదిలే పరిస్థితి కనిపిస్తలేదు. ఇంకా నేను అక్కడే ఉన్నా మాట్లాడుతున్నా. ఇంత లోపల వీళ్ళ మామయ్య వచ్చిండు. వచ్చి మెల్లగా చెప్పిండు, అంటే సార్ సార్ అనే పిలుచుకుంటారు, వాళ్ళకి అప్పటి నుంచి అట్లనే అలవాటైంది. అట్లాగే సార్ మీకు ఏమైనా ఇబ్బంది కాదు సార్, ఒకవేళ పాపకు నచ్చితేనే అక్కడ ఉంచండి, ట్రెడిషనల్గా ఉండాలని ఏం లేదు, నచ్చకపోతే మళ్ళీ వచ్చి ఇక్కడే ఉంటుంది, మీరు ఫస్ట్ ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్
ఇక్కడే ఉంటుంది, మా బాబుని కూడా మీకు పంపించేస్తాను.
చేస్తాము, అవసరమైతే వచ్చేస్తాడు, మాకు అట్లేం లేదు, మీరు వచ్చి అప్పగింతలు పెట్టండి అంటే ఇద్దరు ఏడ్చుకున్నారు, ఒకరినొకరు పట్టుకున్నారు.
హ్మ్. చాలా సపోర్టింగ్. హ్మ్.
ఈమె పోయి బాల్కనీలో ఏడ్చులు మొదలుపెట్టింది, మా ఆయన బెడ్రూమ్లో పోయి ఏడ్చడం మొదలుపెట్టిండు. వచ్చిన నేను కొంచెం డల్గా ఉన్నాను కానీ కొంచెం అంటే ఇంట్లో ఫస్ట్ కింద బ్యాండ్ మేళం మోగంగానే ఏడ్చేసాను నేను.
మీరేం చేస్తున్నారు ఇప్పుడు? కానీ మీరు స్ట్రాంగ్ ఉన్నారు. ఓకే.
నేను దేవుడింట్లో దీపం ముట్టిస్తున్నా, అసలు కింద పందిరేసుకొని బ్యాండ్ చప్పుడు వినంగానే అసలు ఆగలే నాకు, ఏడ్చేసాను, బాగా ఏడ్చేసాను. బయటకు వస్తే మా ఆయన కూడా ఏడ్చేసాడు. కింద పెళ్లి కూతుర్ని చేసిన రోజు కూడా మా ఆయన బాగా ఆ రోజు కూడా ఏడ్చాడు, వెళ్ళే రోజు బాగా ఏడ్చాడు.
హ్మ్.
అసలు తను వచ్చేస్తున్నాయి అని
ఇప్పుడు కూడా మీ కళ్ళలో నీళ్ళొచ్చేస్తున్నాయి.
ఓకే.
వచ్చేస్తున్నాయి. ఒకలాంటి ఇన్ని సంవత్సరాలు ఉండి మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అనంటే వస్తది కదా!
అంతే కదా!
ఇంకా ఆయన వచ్చి నేను అంటే మనసులోనే దిగమింగుకుంటున్నా. ఇంక ఇద్దరు ఏడ్చుకున్నారు. ఇంకా మేము మెల్లగా చెవులో ఏదో ముచ్చట చెప్పింది. ఏం చెప్పిందో నాకు తెలీదు.
ఏం చెప్పారు సుస్మిత?
నేను ఇవాళ ఒక్కరోజే ఉంటాను నాన్న, రేపు వచ్చేస్తాను.
ఓహ్!
అని చెప్పింది.
హ్మ్.
తర్వాత నాకు ఆ విషయం చెప్పింది. మాట చెప్పి మా ఆయన చెప్పిండు ఇట్లా చెప్పింది అని. రేపు వచ్చి మళ్ళీ అది పోదు, ఇక్కడే ఉంటది అని చెప్పిండు.
హ్మ్.
మళ్ళీ ఆమె రాలే ఇంకా మా ఇంటికి.
హ్మ్.
పొయ్యి రాలే మళ్ళీ ఆ రోజు పోయి.
ఆ! అంటే నాన్న ఆ క్షణం వరకు ఏడవకుండా ఉంటారని చెప్పావా?
లేదు.
లేదండి.
అట్లని కాదు, ఆమె అక్కడ పోయినాక ఇటు రాలేదు.
అంటే
హ్మ్.
అక్కడ నచ్చింది.
అంటే అక్కడ ప్యాంపరింగ్ ఎక్కువ ఉండింది ఇంకా.
అక్కడ నచ్చింది.
ఇక్కడికంటే ఎక్కువ ప్యాంపర్ చేసారా? ఓహ్!
అక్కడ వాళ్ళ ప్యాంపరింగ్ ఉండి, అంటే మీరు స్కూళ్ళు మారింది, టీచర్లను మార్చింది, ఇవన్నీ చేసింది.
హ్మ్. హ్మ్.
అత్తగారి విషయంలో కూడా ఏదో కొంత చేంజ్ ఉంటే ఆమె రివర్స్ రావాలి కదా.
ఆ!
రివర్స్ రాలేదు అంటే మీరు అర్థం చేసుకోండి.
ఓకే.
అంటే ఇక్కడికంటే కూడా బాగా అక్కడికి అట్మాస్ఫియర్ నచ్చింది కాబట్టి.
అంటే ఇంకొకటి సెకండ్‌లీ కూడా బాపమ్మ ఎప్పుడు చెప్పేది, కంపల్సరీ పెళ్ళైనాక అత్తగారింట్లో ఉండాలి.
హ్మ్.
ఈ చేతికి చేసిన పని ఈ చేతికి తెలియకూడదు ఇవన్నీ. బట్ స్టిల్ ఆ మూమెంట్‌లో నేను భావోద్వేగానికి గురై చెప్పేసే ఉంటాను నేను వచ్చేస్తానని గానీ, డెఫినెట్‌లీ ఇప్పుడు వచ్చేసుంటే ఆళ్ళకి మంచి పేరు ఎందుకు వస్తది, ఉంటది కదా! సో, ఇప్పుడు వరంగల్‌కెళ్తే వీళ్ళకు 7, 8 హౌసెస్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్‌లీ.
ఫామ్ హౌస్ అని, అదని, ఇదని ఓ 7, 8 ఇల్లు ఉన్నాయి. నేను ఏ రోజు వీళ్ళ ఇంట్లో పడుకోలేదు. నా అత్తగారింట్లోనే పడుకుంటాను.